సకుటుంబ సపరివార ఆశీస్సులతో మన అందరము బాగుండాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పండుగ పిల్లలకి పెద్దలకి ఎంతో ఆహ్లాదాన్ని ఆనందాన్ని పంచే పండుగ. అందరినీ ఒక చోట చేర్చి బంధాలను బంధుత్వాలను పెంచుతుంది. జై బోలో గజానన. శుభకరమిభ రాజముఖం శుభ్రదం శూర్పకర్ణమరుణాభం సుందరమంగ్రిజితాబ్జం చతుర్భుజం సాయుధం కలయే. శ్రీ గణరాజాయ నమః. శ్రీపతి వాగీశ పూజ్య చరణాయ శ్రితజన చింతామణియే శ్రీకంఠ ప్రీతిపుత్రాయ. శుభములను కలగజేసే వానిని, గజరాజ వదనం గలవానిని, శుభ్రమైన దంతము గలవానిని, చేటచెవులతో ఎర్రని కాంతులతో ప్రకాశించువానిని, సుందరుని పద్మమాల సొగసును మించిన పాదములు గలవానిని, ఆయుధములు దాల్చిన నాలుగు భుజములు కలవానిని గణపతిని చింతన చేస్తున్నాను. శ్రీ గణరాజనకు విష్ణు బ్రహ్మాదులచే పూజింపబడే చరణాలను గలవానికి ఆశ్రయించిన వారికి కోరినవి లభింపజేసే చింతామణి వంటి వానిని నీలకంఠుని ప్రియపుత్రుడైన గణపతికి నమస్కారములు. సకల గణాలకు అధినాథుడు శ్రీ గణనాథుడు. అందరితో ఆది పూజలు అందుకునే అగ్రగణ్యుడు ఈయనే గణపతి వినాయకుడు విఘ్నేశ్వరుడు. మనం ఏ పూజ చేయాలన్నా ఏ కార్యం మొదలు పెట్టాలన్నా ముందుగా గణపతి పూజ ఖచ్చితంగా చేస్తాం. ఇది వేదకాలం నుంచి వస్తున్న సంప్రదాయం. హైందవ ధర్మం పాటించే వారందరూ ప్రతి సంవత్సరము భాద్రపద శుద్ధ చవితిని వినాయక చవితి పండుగగా జరుపుకుంటాం. ఇది మనకు ఒక సదాచారం. నిర్విఘ్నంగా పరిసమాప్తి చెందాలని, సకల విద్యలు కరతల మలకంగా సంప్రాప్తించాలని, సమస్త సంపదలు పొందాలని, అష్టసిద్ధులు ఆయురారోగ్యాలు భోగభాగ్యాలు సమృద్ధిగా కలగాలని, గ్రహపీడలతో పాటు ఇతర కష్టాలను దూరంగా తొలగిపోవాలన్న నిండు నమ్మకంతో ప్రతి ఒక్కరూ గణపతిని పూజిస్తారు. గృహప్రవేశం, విద్య, వ్యాపారాది కార్యాలు ప్రారంభించే ముందు వనమహోత్సవాది ఆనంద సమయాల్లోనూ, దీక్షా స్వీకార వేళల్లోనూ, యజ్ఞ యాగాది క్రతువులు మొదలుపెట్టేటప్పుడు గణపతిని పూజించందే ఏ పని చేయరు. అందుకే గణపతి అగ్ర పూజలు అందుకునే అధినాథుడు అయ్యాడు. తలపెట్టిన పనులు నిరాటంకంగా నెరవేరడానికి వినాయకుడి అభయం తప్పనిసరి. క్షీరసాగర మథనంలో దేవ దానవులు వినాయకుడిని పూజించనందుకే ఆలాహలం పొందారని, తప్పు తెలుసుకొని ఆయనను పూజించిన తరువాతే అమృతభాండం అందిందని గణపతి కథలు సాక్ష్యం మనకి. వినాయకుడిని ఒక్కొక్కరు ఒక్కో విధంగా పూజిస్తారు. విద్యార్థులు సకల విద్యా ప్రదాత గణపతియేనని పూజిస్తారు. ఆర్తులు వినాయకుడిని ఆరాధిస్తారు. భరతనాట్య కోవిదులు మహాగ్రామని పేర సంభావిస్తారు. కవులు కవిపుంగవుడు అని కీర్తిస్తే సకల సిద్ధి ప్రదాత అని సర్వజనావళి విశ్వసించి త్రికరణ శుద్ధిగా తలవంచి నమస్కరిస్తారు. దేవ దానవ మానవులందరూ ఆరాధించే విఘ్నేశ్వరుణ్ణి మనము తప్పకుండా వినాయక చవితి రోజు ఆయనకి ఇష్టమైన ప్రీతికరంగా స్వామి నచ్చే విధంగా పూజించుకొని స్వామివారి ఆశీస్సులను తప్పక పొందుదాం. వినాయకుడు అంటే అతనిపై మరొక నాయకుడు ఎవ్వరూ లేరని, అతడే సర్వ గణనాయకుడని అర్థం. మరింత లోతుకు వెళ్తే విష్ణువు ఆకాశతత్వానికి, మహేశ్వరుడు అగ్నితత్వానికి, సూర్యుడు వాయుతత్వానికి, శక్తి పృథ్వీతత్వానికి, వినాయకుడు జలతత్వానికి అధిపతులని పెద్దలు చెప్తారు. ఈ పంచభూత తత్వాలలో వినాయకుడు జలతత్వానికి అధిపతి కనుక వినాయక చవితి అనంతరం ఆయనను నీట నిమజ్జనం చేయడం ఆచారంగా వచ్చిందని పెద్దలు చెప్తారు. వినాయకుడి రూపురేఖలతో పాటు ఆయన వాహనం, వాటి అంతరార్థం మొదలైనవి కూడా పెద్దలు చెప్తూనే ఉంటారు. ఆయనకున్న ఏనుగు తల ఓంకార స్వరూపము. జంతువులలో ఏనుగు భారీ కాయంతో కూడి బలిష్టమైన జంతువు. దీనిని బట్టి వినాయకుడు కూడా సర్వశక్తి సంపన్నుడన్న విషయం ప్రస్ఫుటమవుతోంది. ఆయన జ్ఞాన మోక్ష ప్రదాయకుడు. వినాయకునికి ఉన్న నాలుగు చేతులు మానవజాతికి ఆయన ఇచ్చే అభయానికి సంకేతాలు. ఆ పెద్ద బొజ్జ సహనానికి గుర్తు. ఇక ఆ పొట్టి కాళ్ళేమో కామ్యసిద్ధికి, మూషిక వాహనం ప్రాపంచిక సుఖాలకు చిహ్నం. ఎలుకపై సవారీ చేయడమంటే విషయవాంఛలను జయించడమే.
అని పెద్దలు చెప్తారు. గణపతి తత్వం సామాన్యులకు అంతుపట్టదని కూడా పెద్దలు చెప్తారు. సకల ప్రమదగణాలకు, సర్వదేవ ప్రాణి మనుష్య గణాలకు అధిపతిగా, ప్రేరకుడిగా, పూజనీయుడిగా వినాయకమయ్య పూజలు అందుకుంటాడని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. గణపతికి సంబంధించిన మరో రహస్యం ఏమిటంటే శుక్లాం వరదరం విష్ణుం అనే శ్లోకం ద్వారా గణపతికి విష్ణువునకు భేదం లేనట్లు పెద్దలు చెప్తూ ఉంటారు. సకల సన్మంగళాలు ప్రసాదించే వరసిద్ధి వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించుకుందాం. ఆ సర్వాంతర్యామి కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులమవుదాం. వినాయకమయ్య అందరము శక్తి కొలది భక్తి కొలది పూజించుకొని ధన్యులమవుదాం. స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులమవుదాం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం నమః శివాయ.